నమస్కారం, welcome to G K News nine.
Karimnagar జిల్లా కేంద్రంలో పద్మనాయక కళ్యాణ మండపం, పద్మనాయక వసతి గృహం మున్సిపాలిటీ నుండి ఎలాంటి నిర్మాణ అనుమతులు లేకుండా నిర్మించుకోవడం జరిగింది. వీటిని తక్షణమే కూల్చివేయాలని చెప్పేసి గత నెల రోజులుగా జిల్లా కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి, కరీంనగర్ అర్బన్ ఎంఆర్ఓ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ పట్టించుకోకపోవడం ఫలితంగా ఈ రోజు కూడా ఏదైతే పద్మనాయక కళ్యాణ పండ- మండపానికి ఇల్లీగల్ గా ఎలాంటి నిబంధనలు, ని- ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ల్యాండ్ పొజిషన్ సర్టిఫికేట్ ఏదైతే ఇచ్చారో, ఈ పొజిషన్ సర్టిఫికేట్ కూడా తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చినటువంటి ఎంఆర్ఓ ఎవరైతున్నారో, రెండు వేల ఇరవై మూడు ముప్పై ఒకటి ఒకటి నెలలో ఆ ఎంఆర్ఓపై సమగ్ర విచారణ చేసి అతన్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు భూ కబ్జాదారులతోటి, అక్రమంగా నిర్మాణాలు చేసే వాళ్లకు సపోర్ట్ చేస్తున్నారు తప్ప ఇట్లాంటి ఫిర్యాదులు వస్తే పట్టించుకోవట్లేదు. అదే పద్మనాయక అసోసియేషన్ వాళ్ళు ఫిర్యాదు చేస్తే తక్షణమే సర్వేరు పోతాడు, ఆర్ఐ పోతాడు, గిర్దవారి పోతాడు, ఎంక్వైరీ చేస్తాడు, వాళ్ళకి రిపోర్ట్ ఇస్తారు. రిపోర్ట్ అనుగుణంగా వాళ్ళకు ల్యాండ్ పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తారు. అదే ప్రజా సంఘాలుగా, పార్టీగా ఫిర్యాదు చేస్తే ఆర్డీఓ ఏం చేస్తున్నాడు? అర్బన్ ఎంఆర్ఓ ఏం చేస్తున్నాడు? నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. అధికారులకు ఒకటి హెచ్చరిక చేస్తున్నాం. మీరు భూ కబ్జాదారులతోటి, అక్రమ నిర్మాణదారులతోటి మీరు అండగా ఉంటే మాత్రం మీ భరతం పడతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News.
Hi everybody, subscribe to G K News.